Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఉదయకాల సమయంలో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కీర్తనల గ్రంథము నలభై ఏడవ అధ్యాయము ఎనిమిదవ మాట ఈ విధంగా రాయబడి ఉంది. పరిశుద్ధ సింహాసనముకి ఎక్కదగిన వాడెవడనంటే నేను ప్రకటిస్తున్నటువంటి ఒకే ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. ఇటువంటి పరిశుద్ధ దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. పరలోకములో ఒక పరిశుద్ధ సింహాసనం వేయబడి ఉంది. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయంలో కూడా అవే మాటలు రాయబడ్డాయి. ఆ పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడైనటువంటి దేవుడు అందరికీ రాజై ఉన్నాడు. మరి అదే ఎనిమిదవ మాటలో మొదటి లైన్లో ఏమి రాయబడిందంటే, దేవుడు అన్ని జనులకు రాజై ఉన్నాడు. కీర్తనలు ఇరవై రెండు ఇరవై ఏడు, బూదిగంతముల నివాసులందరూ యెహోవా తట్టు తిరిగి ఆయనకు నమస్కారము చేసేదరు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.